మనం తినే ప్రసాదంలో పంది కొవ్వు కలవాలి కదా, కలవకుండా ఎట్లా ఇస్తా? ఇంత మీ పాపం అంటే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి కదా మీ క్లీన్ మార్క్ my words, మనిషి పుట్టక మనిషి జన్మలో జన్మించిన ఎవడో కూడా తిరుమల లడ్డులో ఇంకొకళ్ళేమో బాత్రూములు కడిగి ఇంకొకళ్ళేమో తలనీలాలు ఇచ్చైనా నూట నలభై కోట్ల హిందువుల భక్తులు అమ్మ ఎటువంటి కలవలేదు అని చెప్పి రోజు ప్రశాంతంగా ఉంటే లాగా మీ హెరిటేజ్ నెయ్యి దేనికి పనికిరాదు కదా. అందుకని ఇప్పుడు వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బ్రో- బ్రోకర్లు ఉన్నారు కదా, మీ దగ్గరకు వచ్చే బ్రోకర్ రిపోర్ట్లు పోతాయా? ఒకడేమో పంది కొవ్వు, ఇంకోలో మీ బొందల కొవ్వు. మీరు ఎవరితో పెట్టుకోకూడదు, ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు. శిశుపాలుడు పాపాలు పడినట్టు మీ పాపం పండబోతా ఉంది. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలవలేదు అని చెప్పి సిట్ ఏదైతే సిబిఐ ఇచ్చినటువంటి సిట్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో దీన్ని తర్వాత తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఈ కూటమి నాయకులు కానీ ఆ రెండు విషపు దినపత్రికలు కానీ జంతువుల కొవ్వు కలవకపోవటం ఏంటి, ఎట్టయినా కలవాలి కదా, కలవకపోతే ఎట్లా, మనం తినే ప్రసాదంలో పంది కొవ్వు కలవాలి కదా, కలవకుండా ఎట్టా ఇస్తారు రిపోర్టు, కలిసిందని కదా మనం రిపోర్ట్ ఇమ్మని చెప్పింది అని చెప్పి వీళ్ళంతా వీళ్ళే పేపర్లో రాసేస్తా అరకొర సౌకర్యాలున్న ల్యాబ్ నివేదికే సిట్కు ప్రామాణికమా అని ఈనాడు దినపత్రిక పెద్ద హెడ్డింగ్. అదేవిధంగా ఆంధ్రజ్యోతి చూస్తేనేమో నెయ్యి అబద్ధం కొవ్వు నిజమని హెడ్డింగ్ పెట్టింది. ఇవాళ ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరున ఆంధ్రజ్యోతి పెట్టిన హెడ్డింగ్ నెయ్యి అబద్ధం కొవ్వు నిజం. మొన్న ఇరవై తొమ్మిది జనవరిలో పెట్టిన హెడ్డింగ్ కల్తీ కెమికల్ నెయ్యి. మొన్నేమో కల్తీ కెమికల్ నెయ్యి అని వాళ్ళే రాస్తారు, ఈ రోజేమో నెయ్యి అబద్ధం కొవ్వు నిజం అంట. ఇంతకీ మీరు కదా కొవ్వెక్కి కొట్టుకుంటూ ఇంత మీ పాపం అంటే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి కదా మీ కొవ్వు మీరు కొవ్వెక్కి కొట్టుకుంటూ ఇలాంటి కొవ్వు వార్తలు రాస్తుంది. అసలు జంతువుల కొవ్వు కానీ లేదంటే మీరు అన్నట్టుగా కల్తీ నెయ్యి కానీ కలిసేటటువంటి అవకాశమే ఉండదు. అందుకంటే మూడు వందల పది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి లడ్డు మనిషి పుట్టక పుట్టిన వాడెవ్వడూ కూడా, మళ్ళీ మార్క్ my words, మనిషి పుట్టక మనిషి జన్మలో జన్మించిన ఎవడో కూడా తిరుమల లడ్డులో కల్తీ అనే మాట ఎప్పటివరకు మాట్లాడలా. కానీ తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు అని చెప్పి ఒక ఉన్మాది కంటే దారుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు, ఇంకొక నాలుగు అడుగులు ముందుకేసి లక్ష లడ్డులు తయారు చేసి అయోధ్యకి పంపించారని చెప్పి గాలి మాటలు మాట్లాడినటువంటి ఆ పవన్ కళ్యాణ్. ఇప్పుడు మీకు నిజంగా మనుషులైతే మీ పాపం ఇప్పటికైనా కడుక్కోండి. ఇంకొకళ్ళేమో బాత్రూములు కడిగి ఇంకొకళ్ళేమో తలనీలాలు ఇచ్చైనా ఇప్పటికైనా తప్పు జరిగిందని చెప్పి ఒప్పుకోండి. మహాపాపం చేశారు మీరు. ఎందుకంటే ఒక పరమ పవిత్రమైనటువంటి లడ్డు మీద ఈ విధమైనటువంటి వార్తలు, అసలు వీళ్ళు రాసినటువంటి ఏదైతే దశావతారాల్లాగా విశ్వపావతారాలు ఎత్తి రాశారు వీళ్ళు. ఎలాంటి విశ్వావతారాలు ఎత్తి రాశారంటే ఈ దుర్మార్గులు పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి, ఒకటి గొడ్డు కొవ్వు అని, ఇంకోళ్ళు పంది కొవ్వు అని, చేప నూనెని, పామాయిలని, కల్తీ నెయ్యని, రసాయనాలని, సింథటిక్ నెయ్యని, ఏదైతే జంతువుల కొవ్వని, గొర్రె కొవ్వని, కెమికల్ నెయ్యని, అసలు నెయ్యే లేదని, ఇలాంటి దుర్మార్గమైనటువంటి అవతారాలు ఎత్తి మీరు రాసినటువంటి వార్తలు.
ఈరోజు నిస్సిగ్గుగా మీరు మళ్ళీ మాట్లాడుతుంది. నారా లోకేష్ మాట్లాడతాడు, జంతువుల కొవ్వు ఉందని ఫలానా పేజీలో ఫలానా ఇచ్చారంట. జంతువుల కొవ్వు లేకపోయినా ఇప్పుడు మీరు కొవ్వు కలుపుతారేమో. ఎందుకంటే ఇప్పుడు సిబిఐ వేసినటువంటి సిట్ కాదు, చంద్రబాబు నాయుడు వేసే సిట్టు, అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ సిట్టు ఇంకోటి ఏమన్నా ఇప్పుడు కొత్తగా వేసి జంతువుల కొవ్వు కొద్దిగా తీసుకొని వచ్చి, గొడ్డు కొవ్వు కొంచెం, పంది కొవ్వు కొంచెం, అవసరమైతే మనుషుల కొవ్వు కొంచెం, ఇంకా రసాయనాలు, చేప నూనె ఇవన్నీ తీసుకొని వచ్చి ఇప్పుడు మీరే ఒక లడ్డు తయారు చేసి ఇది కూడా కలిసిందని చెప్పి కూడా ప్రచారం చేస్తారేమో. మీ బతుకులు అలా తయారైన ఆఖరికి మనిషి పుట్టక పుట్టారా, ఇంకేమన్నా పుట్టక పుట్టారా? అరే నూట నలభై కోట్ల హిందువుల భక్తులు అమ్మ ఎటువంటి కలవలేదు అని చెప్పి ఈరోజు ప్రశాంతంగా ఉంటే ఇంకా లేదు కలిసింది, లేదా మీరే కలుపుతారా? ఒకడేమో ఏదో బాటిల్ తీసుకొని వస్తాడు, ఆ కామ పిశాచి ఒకడు తీసుకొని వచ్చి ఇదిగో ఇది ఇది రసాయనాలు కలిసింది, ఇది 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 కల్తీ కలిసింది, ఇది ఇది మామూలు నెయ్యి ఇట్లా ఉంటుంది. ఏడ తీసుకొని వచ్చారు ఈ రసాయనాలన్నీ? హెరిటేజ్లో తీసుకొని వచ్చారా? పూజకి పనికిరాని పూలాగా మీ హెరిటేజ్ నెయ్యి దేనికి పనికిరాదు కదా. అందుకని ఇప్పటి వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన టెండర్లో పాల్గొనలేదు కదా. కల్తీ హెరిటేజ్ లాగా కల్తీ నెయ్యి అందరి దగ్గర ఉండదు. అన్ని నెయ్యలు మంచిగానే ఉంటాయి. మీ హెరిటేజ్ నెయ్యే కల్తీ, మీ బుర్రల కల్తీ, మీ బతుకు కల్తీ. అందుకనే మీరు మీ మీ పుట్టక కల్తీ, మీరు ఈరోజు బతుకుతున్న బతుకు కల్తీ, మీరు అధికారంలోకి వచ్చింది కల్తీ, కల్తీగా మీ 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 మొత్తం మీ మనసంతా కల్తీ కాబట్టి ఇలాంటి విషపు రాతలు రాస్తా ఉన్నారు. ఇప్పుడంటే ఆ ల్యాబ్ రిపోర్ట్ పనికిరాదంట. ఏ ల్యాబ్ రిపోర్ట్ కావాలి మళ్ళీ మీకు? టీవీ మసాలా నాయుడు రిపోర్ట్ కావాలా? లేదంటే ఈనాడు బ్రోకర్ కిరణ్ రిపోర్ట్ కావాలా? ఆ బూత్ కిట్ రిపోర్ట్ కావాలా? అంటే మీకు ఎన్డీడీబీ ల్యాబులు కానీ, లేదంటే నేషనల్ ఎన్డీఆర్ఐ ల్యాబులు కానీ, ఈ ల్యాబుల రిపోర్ట్లు పనికిరావంట. ఈ ల్యాబ్ రిపోర్ట్లు చెత్త అంట. లేదంటే టీవీ ఫైవ్ సాంబడ్ రిపోర్టు, ఆ వెంకట కిట్టెడ్ రిపోర్టు, లేదంటే ఇక బ్రో బ్రోకర్లు ఉన్నారు కదా మీ దగ్గరకు వచ్చి ఆ బ్రోకర్ రిపోర్ట్లు వస్తాయా? ఒకడేమో పంది కొవ్వు, ఇంకోలో మీ బొందలో కొవ్వు. ఏం మనుషులు, ఏం పుట్టక మీరు నాకు అర్థం కాలేదు. ఏం బతుకులు బతుకుతా ఉన్నారు? హిందూ మతం మీద ఇంత విషం కక్కుతా ఉన్నారు. హిందూ మత ద్రోహులు మిమ్మల్ని నడి రోడ్డు మీద ఆ దేవుడే శిక్షించే రోజు వస్తుంది. మీ పాపం పండింది కాబట్టి ఇలా కొట్టుకొని ఇలా వార్తలు రాస్తున్నారు. దేవుణ్ణి ఇంకా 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 రాజకీయాల్లోకి లాగి ఏదైతే మీరు రాస్తున్నటువంటి వార్తలు నెయ్యి అబద్ధం, కొవ్వు నిజం అంట. కొవ్వు నిజం, మీకు పట్టిన కొవ్వు నిజం, ఒళ్ళంతా కొవ్వెక్కి మీరు కొట్టుకుంటుంది నిజం. ఇంకొక అతను ఉన్నాడు, ఎవరు టీ టీవీ మసాలా చైర్మన్గా తను టీటీడీ చైర్మన్ ఇచ్చారు. అతను రాస్తాడు జంతువులు కొవ్వు ఉందని ఎన్డీడీబీ ల్యాబ్ ఇచ్చేసింది. అసలు జంతువులు కొవ్వు అంటే అంత సంబరం పడుతున్నారు, తిన్నారా మీరు? జంతువులు కొవ్వు తిని బతుకుతున్నారా? పంది కొవ్వు తిని మీరు బతుకుతున్నారా? ఎవడైతే తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు పంది కొవ్వు అన్నాడో వాడు రోజు పంది కొవ్వు తింటున్నట్లు లెక్క, వాడు రోజు జంతువుల కొవ్వు తిని బతుకుతున్నట్టు లెక్క, ఆ చేప నూనె రోజు తాగి బతుకుతున్నట్టు లెక్క. సిగ్గుండాలి మనుషులకి. మనిషి పుట్టక మీరు పుట్టలా? అసలు మీరు ఏ ఏ ఏ రాక్షస మనుషులు కూడా ఈ విధంగా మాట్లాడరు. మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఎంత దారుణం, ఎంత దారుణం చూడండి. ఇంకా విషయం, ఇప్పుడు కొత్త ల్యాబ్ రిపోర్ట్ తయారు చేస్తారు చూడండి మీరు. ఇప్పుడు ఆ మొత్తం ఆ విషపు ఎల్లో మీడియాలో ఒక ఒకటి తయారు చేస్తారు, తీసుకొని వచ్చి వాళ్ళే అక్కడ ఆ కొవ్వు కొంచెం, ఇలా కొవ్వు కొంచెం మొత్తం తయారు చేసి ఇప్పుడు వీళ్ళే చేసి కొత్తగా ఇంకో చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం అని ఇంకోటి కొత్తగా సిట్ చేసి ఇదిగోండి ఇంత ఇంత కలిసింది, ఇంత ఇంత గొడ్డు కొవ్వు కలిసింది, ఇంత మనుషుల కొవ్వు కలిసింది, ఇంత ఇలా బంధువుల కొవ్వు కలిసింది అని చెప్పి కూడా చెబుతారు రేపొద్దున. ఎందుకంటే ఇలా బతుకులు ఇలానే తయారైనాయి. నారా లోకేష్ జంతువులు కొవ్వు కలిసింది అంటున్నాం. మీ పాపం పండి మీరు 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 ఖచ్చితంగా దేవుడితో పెట్టుకున్నారులే, మీరు ఎవరితో పెట్టుకోకూడదు, ఆ వెంకటేశ్వర స్వామితోనే పెట్టుకున్నారు. టైం మీకు దగ్గర పడింది కాబట్టి ఈ విధంగా మీరు అధికార మదంతో ఇష్టం వచ్చినట్టుగా వాగుతా ఉన్నారు. ఖచ్చితంగా దానికి తగినటువంటి సమయం మీకు రాబోతా ఉంది. శిశుపాలుడు పాపాలు పడినట్టు మీ పాపం పండబోతా ఉంది. ఖచ్చితంగా మీరు ఎన్ని ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసినా కూడా ఇది పోదు. మీకు ఖచ్చితంగా దేవుడు శిక్ష వేయబోతున్నాడు అనేది మాత్రం నిజం, ఇదే నిజం.